విజయ్ ఇప్పుడు టీవీకే పార్టీ పెట్టి డిఎంకేనైతే భయపెట్టాడు ఒక విధంగా. డిఎంకేని ఎందుకు భయపెట్టాడు అంటే అతడు సపరేట్గా పోటీ చేస్తాడు, డిఎంకే కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేస్తే, అన్న డిఎంకే బీజేపీ సపరేట్గా పోటీ చేస్తే ఇక్కడ ఓట్లు చీలిపోతాయి. ఎందుకంటే విజయ్కి వచ్చే ఓట్లన్నీ కూడా డిఎంకేకి పడాల్సినటువంటి ఓట్లు కాబట్టి ఇక్కడ ఓట్లు చీలిపోతే బలపడేది ఎవరంటే ప్రతిపక్షంగా ఉన్న అన్న డిఎంకే బీజేపీ. అందుకని డిఎంకే అధినేత భయపడ్డాడు. కానీ ఇప్పుడు ఇండియా టుడే చేపట్టినటువంటి మూడ్ ఆఫ్ the nation ఏదైతే ఉందో సర్వే, ఆ సర్వేలో అన్ని రాష్ట్రాల్లో కూడా సర్వే పెట్టింది, అలాగే దేశంలో కూడా సర్వే పెట్టింది. అందులో భాగంగా తమిళనాడులో కూడా ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో టీవీకే విజయ్కి పన్నెండు నుంచి పదిహేను శాతం ఓట్లు వస్తాయి, కానీ సీట్లు మాత్రం రావు లోక్సభ స్థానాలకు పెడితే. అలాగే డిఎంకే కాంగ్రెస్ ఇండీ కూటమి ఏదైతే ఉందో ఈ ఇండీ కూటమిలో మళ్ళీ ఇరవై తొమ్మిది స్థానాలు గెలుచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. బీజేపీకి మాత్రం ఒక స్థానమే వస్తుంది, మిగతా గెలుచుకుంటే అన్న డిఎంకే లేదా ఇతరులు మరో రెండు స్థానాలు గెలుచుకుంటారు. కానీ మళ్ళీ పటిష్టంగానే ఉంది డిఎంకే అన్న విధంగా అయితే ఈ సర్వే అయితే తేల్చింది. అయితే ఇక్కడ కూడా ఎస్ఐఆర్ నిర్వహిస్తున్నారు, ఇక్కడ కూడా దొంగ ఓట్లను తీసే ఇదైతే జరుగుతుంది. మరి ఆ జరిగిన తర్వాత ఎలా ఉంటుంది మార్పు తెలియదు. కానీ మూడ్ ఆఫ్ the nation పూర్తిగా కరెక్ట్ అంటే చెప్పలేము. ఏ సర్వేలు కూడా ప్రజల్ని నూటికి నూరు శాతం అంచనా వేయలేవు. కాకపోతే ఈ సర్వేలు మాత్రం కొంతవరకు మనం చూసుకొని చేర్పులు మార్పులు చేసుకోవాలి. సర్వేలు పూర్తిగా తప్పు కూడా పట్టలేము. సర్వేలు చెబుతున్నా కూడా మనం నమ్మాలి, అలాగే దానికి అనుగుణంగా మార్చుకోవాలి. పూర్తిగా ప్రజల యొక్క మనస్తత్వాల్ని అవి అంచనా వేయలేవు, పూర్తిగా తప్పు పట్టే అంత ఇది మనకి లేదు. కాబట్టి వీటిని మనం అర్థం చేసుకోవాలి, వీటిని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. బీజేపీ ఇంకా పటిష్టంగా ఏం చేయాలన్నది కూడా తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ పశ్చిమ బెంగాల్లో కూడా మళ్ళీ మమతా బేగం గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి బీజేపీ ఏం చేయాలి? అయితే అక్కడ ప్రక్షాళన జరుగుతుంది. ఈ దొంగ ఓట్లు, ఏ దొంగ ఓట్లతో అయితే వీళ్ళందరూ గెలుస్తున్నారో ఆ ఓట్లనే తీసేస్తున్నారు కాబట్టి ఎన్నికల యొక్క సరళి మారచ్చు. కానీ ఖచ్చితంగా బీజేపీ అయినా సరే, లేదా టీవీకే విజయ్ అయినా సరే, డిఎంకే అయినా సరే, ఎవరైనా సరే పటిష్టంగానే వారి యొక్క పార్టీని బలపరుచుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. ఆ విధంగానే పోటీతత్వంగానే ముందుకు వెళ్ళాలి. గెలుస్తాం కదని డిఎంకే లాంటి పార్టీ డేలా పడిందంటే మాత్రం ఖచ్చితంగా ఓటమి తప్పదు. ఒకవేళ ఇప్పుడు బీజేపీ ఉంది, దేశంలో ఎన్నికలు జరిగితే బీజేపీకి మూడు వందల పదిహేను స్థానాలు వస్తాయని చెప్పింది ఇదే మూడ్ ఆఫ్ the nation. అలాగని మనం ధీమాగా ఉన్నామంటే రాకపోవచ్చు. కాబట్టి చాలా పటిష్టంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బీజేపీకి ఇది మంచిది ఈ సర్వేలు. ఇంకా ఏం చెయ్యాలి, ఇంకా ఎలా రావాలి, ముఖ్యంగా సౌత్ ఇండియా, సౌత్ ఇండియా మీద పట్టు సాధించలేకపోతుంది బీజేపీ, దానికి ఏం చెయ్యాలి, అలాంటివన్నీ ఆలోచించడానికి ఇలాంటి సర్వేలు ఉపయోగపడతాయి.